అందరికీ హాయ్. ఈ mobile Realme eleven X mobile చూడండి, గ్లాస్ అయితే డ్యామేజ్ అయిపోయింది. మిడిల్ పార్ట్లో హెవీగా డ్యామేజ్ అయిపోయిందండి మొబైల్ అయితే. ఇది Realme eleven X five G mobile. ఇలా మొబైల్ డ్యామేజ్ అయినప్పుడు కంప్లీట్గా డిస్ప్లే అనేది చేంజ్ చేయకుండా పై గ్లాస్ మాత్రమే సపరేట్ చేసి రీప్లేస్ అనేది చేయొచ్చండి. దీనివల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే మీ మొబైల్ డిస్ప్లేలో ఒరిజినాలిటీ అనేది వన్ పర్సెంట్ కూడా మీకు పాడవదండి. అంత పర్ఫెక్ట్గా మన దగ్గర అయితే వర్క్ జరుగుతుంది. చూడొచ్చు మీరు, చాలా క్వాలిటీగా వర్క్ అనేది చేస్తామండి. ఇలా మీ మొబైల్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మన షాప్ని విజిట్ చేయొచ్చు, లేదా కిందనున్న నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అనేది అవ్వచ్చండి. చూడొచ్చు మీరు, మన దగ్గర ఉన్న మిషన్ ద్వారా పంచింగ్ అండ్ వ్యాక్యూమ్ చేసి డిస్ప్లే అనేది ఒరిజినల్గా రెడీ అనేది చేస్తామండి. ఎటువంటి తేడా కూడా ఉండదండి. ఫస్ట్ మీ మొబైల్ ఏ ఫీల్తో అయితే ఉందో సేమ్ యాస్టీజ్ అలాగే రెడీ చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్కి, ఇలాంటి మరెన్నో యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్కి మన పేజ్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మన page name S B C cell point, old dairy farm junction and Kommadi junction, Vizag.